కాలాన్ని మనం ఎందుకో విస్మరిస్తామండి, సద్వినియోగం కూడా చేసుకోం కదా. అందువలన ఒక్కొక్కసారి మనం దిగ్భ్రాంతికి కూడా గురవ్వాల్సి వస్తుందండి. కాలం ఎన్నో నేర్పిస్తుంది, ఎన్నింటినో ఆలోచింపజేస్తుంది. తర్వాత కొంతకాలం అయిన తర్వాత పశ్చాత్తాపడేటట్టు కూడా చేస్తుందండి. అందువలన కాలం చాలా గొప్పదండి. అందుకనే అంటూ ఉంటారు కదా, కాలాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడాను వెనక్కి తిప్పలేము అని చెప్పేసి. అసలు ఈ ఉపోద్ఘాతం ఎందుకు ఇవ్వాల్సి వస్తుందంటేనండి, ఒక 2 వారాల క్రితం నేను ఓ పని మీద బయటికి వెళ్ళాను. ఒక వ్యక్తి వచ్చి నన్ను పలకరించాడు, కిరణ్ గారు బాగున్నారా అని. నేను ఆయన అస్సలు గుర్తుపట్టలేదండి. అవకాశం ఇచ్చాడు, గుర్తుకు తెచ్చుకోండి సార్ అని. కానీ ఆయనతో నిజంగా నేను నిజాయితీగా చెప్పేశాను, క్షమించాలండి, నాకు మీరు గుర్తు రావట్లేదు అని. ఇప్పుడు ఆయన పరిచయం చేసుకున్నాడు. లేదు సార్, మీరు మలక్పేట గవర్నమెంట్ క్వార్టర్లో ఉండేవాళ్ళు కదా, ఇదిగో మా అమ్మాయి ఫలానా, నా మిస్సెస్ ఫలానా, ఇదిగో నేను ఫలానా డిపార్ట్మెంట్లో చేశాము, మీరు నేను కలిసి ఎన్ని విషయాలు మాట్లాడుకున్నాము అని చెప్పిన తర్వాత నిజంగా అసలు నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే, మనిషిలో చాలా మార్పు వచ్చేసిందండి. ఆయన ముఖంలో దైన్యం కొట్టుకొచ్చినట్టు కనిపించింది. చాలా సన్నగా అయిపోయాడు, గుర్తుపట్టలేని స్థితిలో అయిపోయాడు అనమాట. నేను ఆయన ఒక్కసారిగా గుర్తుకు తెచ్చుకునేటప్పటికీ నేను అమాంతం కావలించేసుకున్నాను ఆయన. ఆయన కూడాను ముఖంలో నవ్వు దోబుచులాడింది, కానీ ఆ నవ్వులో జీవం లేదండి. నాకు అనుమానం వచ్చింది. వచ్చి క్యాజువల్గా ఎట్లా ఉంది మీ ఆరోగ్యము ఏంటి అని అడిగాను. అడిగితే నా ఆరోగ్యం కొంచెం బాగా దెబ్బతిందండి నాది, ఇప్పుడు మీరు చూస్తున్నారు కొంచెం పర్వాలేదు, కానీ 2 ఏళ్ల క్రితం అయితే అసలు నేను మరణానికి అంచు దాకా వెళ్ళిపోయానండి అని చెప్పేశాడు. నాకు అసలు అర్థం కావట్లేదు, ఇప్పుడే ఇలాగున్నాడంటే 2 ఏళ్ల క్రితం ఎలాగుండి ఉంటాడు చూడండి. అది ఊహకందని ఒక భావం అన్నమాట. నేను వెంటనే అడిగాను, ఎలా ఉన్నారు మీ మిస్సెస్ అని. పోయి దగ్గర దగ్గర 5-6 ఏళ్ళు అయిందండి అన్నాడు. అబ్బా, అనవసరంగా అడిగానే అని అనుకున్నాను నేను. నాకు వెంటనే గుర్తుకొచ్చింది ఏంటంటే, ఒక్కతే ఒక్క కూతురు, అమ్మాయి ఎలాగుందని అడిగా. అమ్మాయి ఆనవాళ్ళు తెలియదండి, మరి మిస్ అయిపోయింది అని అన్నాడు. అసలు నాకు భూమి కంపించినట్టు అయిపోయింది. నాకు ఎందుకో కొంచెం ఒళ్ళు చల్లబెట్టేట్టు. అదేంటి మీ అమ్మాయి బాగా ఆడుకునేవాళ్ళు, మా ఇంటికి వచ్చేవాళ్ళు కదా, మిస్ కావడం ఏంటి అన్న. ఏం లేదండి, ఇంజనీరింగ్ పూర్తి అయిపోయింది, తర్వాత అనుకోకుండా జాబ్ వచ్చింది, తర్వాత బెంగళూరులో కొంతకాలం చేసింది. ఆ తర్వాత అమ్మాయి నుంచి మాట లేదు, ఫోన్ లేదు. మేమిద్దరం వెళ్ళి ఎంక్వైరీ చేసినా కూడాను ఏందో చెప్పారు కానీ అమ్మాయి గురించి ఇదమిత్తమైన సమాచారం ఎవరు ఇవ్వలేకపోయారండి. ఎందుకంటే అక్కడ పేయింగ్ గెస్ట్గా హాస్టల్లో ఉంటున్నది, ఇక్కడ ఎవరు కూడాను ఇన్ఫర్మేషను ఇవ్వలేకపోయారు, సరైన ఇన్ఫర్మేషను అని చెప్పండి. అదేంటండి మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా అంటే, ఇచ్చామండి, దాదాపు 5-6 ఏళ్ళు అయిపోయింది, మేము వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు, మాకు ఇప్పటికీ అర్థం కాలేదు అని అన్నాడండి. అట్లాగా సార్, మీరు ఏదో దాస్తున్నారు చెప్పండి అని అంటే, దాచేదేముందండి, దాచేదేముంది చెప్పండి, మా అమ్మాయి మరణానికి నా భార్య కారణమేమో, ఆ దిగులతో ఆమె కూడా పోయిందండి అన్నాడు. అసలు ఆయన మాట్లాడుతూ ఉంటే నాకు అసలు ఏం మాట్లాడుతున్నాడు ఆయన, అదేంటి భార్యను తప్పు పడుతున్నాడు ఏంటి ఈ వయసులో అంటే, ఆయన వయసు నా వయసు ఆల్మోస్ట్ ఒకటేలేండి, 67, 68. ఇంకా నాకు ఇంటికి కూడా వెళ్ళబుద్ధి కాలేదు. భోజనం చేశారా అని అడిగా. చేయలేదండి అన్నాడు. ఇప్పుడు ఏంటి మీరు ఒక్కళ్ళే ఉంటున్నారా అన్న. అవునండి అన్నాడు. అయితే ఒక పని చేద్దాం, నా కారులో ఎక్కండి, హాయిగా భోజనం చేద్దాం అని చెప్పేసి హబ్సిగూడకు వెళ్ళి ఇక్కడ హోటల్లో భోజనం చేసామండి. పేరుకు భోజనమే కానీ నేను చాలా విషయాలు ఆయనతో మాట్లాడుతూ తెలుసుకున్నాను అనమాట. అవన్నీ చెప్పాలంటే కుదరదు, కానీ నేను ఒక్కసారిగా మళ్ళీ మలక్పేటలోకి వెళ్ళిపోతానండి. వాళ్ళ తల్లి మటుకు ఆ అమ్మాయిని విపరీతమైన క్రమశిక్షణతో పెంచిందండి. మామూలుగా సెలవులు వస్తాయి కదా, 6th 7th 8th 9th class అయిపోగానే సమ్మర్ వెకేషన్స్ వస్తాయి కదా. అయినా కూడా ఆ అమ్మాయిని చదువు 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 అని చెప్పేసి బాగా ఒత్తిడికి గురి చేసేదండి. ఆయన మాటల్లో చెప్పాలి అంటే సెలవు రోజుల్లో కూడాను ఆడుకొనిచ్చేది కాదండి, ఎవరితో కలవనిచ్చేది కాదు. పొద్దున్నే లేచినప్పటి దగ్గర నుంచి 9 నుంచి 11 వరకు ట్యూషన్ అనేది. ఎందుకు ఇప్పుడు సెలవుల్లో ఆడుకోవాలి కదా, ట్యూషన్ ఏంటంటే లేదు, రాబోయే క్లాసుకు కావాల్సిన సబ్జెక్ట్స్ కూడా ఇప్పుడే చెప్పేసుకుంటే అమ్మాయికి సులువు అయిపోతుంది, అమ్మాయి క్లాసులో ఫస్ట్ వస్తుంది అని చెప్పేది. నేను ఎంత చెప్పినా వినలేదు. వెంటనే మళ్ళీ 11 to 12 painting క్లాస్కి తీసుకెళ్ళేది. తర్వాత మధ్యాహ్నం భోజనం అది అయిన తర్వాత 3 నుంచి 4 వరకు ఆ సంస్కృత పద్యాలని, భౌతిక శ్లోకాలని తీసుకెళ్ళి మళ్ళీ అవి నేర్పించేది వేరే వాళ్ళు ఎవరో చెప్తూ ఉంటే. తర్వాత సాయంత్రం మళ్ళీ 6 నుంచి 7 వరకు ఇంగ్లీష్ గ్రామర్ అనేది. ఈ విధంగా సెలవుల్లో కూడాను అమ్మాయిని రకరకాలుగా ఒత్తిడికి గురి చేసిందండి. నా వైపు ఏమో బేలగా చూస్తూ ఉండేది. నేను చెబితే నా భార్య నా మీద విరుచుకుపడేది. అలా మా అమ్మాయికి టీనేజ్ వచ్చేంత వరకు అసలు ఎంజాయ్మెంటే లేదండి. ఒక విధంగా చెప్పాలంటే ఫ్రీడమ్ లేకుండా పోయింది. దానికి కారణం ఏంటంటే నా భార్య మా అమ్మాయిని గొప్ప స్థానంలో చూడాలని బాగా కోరుకునేదండి. అన్ని సబ్జెక్ట్స్లోనూ అమ్మాయే ఫస్ట్ రావాలి అని చెప్పేసి మొండి పట్టు పట్టి అమ్మాయిని చదువు విషయంలో బాగా ఒత్తిడికి గురి చేసేదండి. క్లాస్లో ఏ పిల్లకన్నా లేకపోతే ఏ పిల్లాడి కన్నా మార్కులు కనుక ఎక్కువ వస్తే ఆ పేపర్ని లాక్కొని చూసి, ఈ ప్రశ్నకి ఈ పిల్లాడు సరిగా సమాధానం రాయలేదు కదా, మీరు ఎందుకు ఎక్కువ మార్కులు వేశారు, అసలు ఫుల్ మార్క్స్ వేసే ఎలా వేస్తారు అని చెప్పేసి అప్పుడు టీచర్లు దబాయించేదండి. మీరు ఇలాగ అడ్డదిడ్డంగా దిద్దటం వల్లే మా అమ్మాయికి ఓ 2 మార్కులు తక్కువ వచ్చాయి, లేకపోతే క్లాస్ ఫస్ట్ వచ్చేది అని చెప్పేసి రాక్షసులాగా టీచర్ల మీద కూడాను విరగబడేదండి. విరగబట్టమే కదా, ఆ పేపర్లు రివాల్యూ చేయాలి, మీరు చేయకపోతే ఎలాగా?
అని చెప్పి దబాయించేది. ఒకటి రెండు సార్లు నేను మా మిస్సెస్తో వెళ్ళి నేను కూడాను సైలెంట్ అయిపోయాను. మా అమ్మాయి కూడాను తలకాయ ఉంచుకొని నిలబడేది. అయితే మా అమ్మాయి కూడాను ఇంకా ఈ నా భార్య గోల భరించలేక ఎంజాయ్మెంట్ని కూడాను పక్కన పెట్టేసుకొని వీలైనంత వరకు క్లాస్ ఫస్ట్ రావడానికి ప్రయత్నించేదండి. అట్లా మా అమ్మాయి కూడాను తన బాల్యాన్ని కోల్పోయింది. తర్వాత అమ్మాయి మెచ్యూర్ అయింది. 10th class అట్లా వచ్చేటప్పటికి మళ్ళీ నా భార్య ఇంకొక రకంగా హింసించడం ప్రారంభించింది. గట్టిగా నవ్వకూడదు, గట్టిగా మాట్లాడకూడదు, నిండుగా డ్రెస్సులు వేసుకోవాలి, కరెక్ట్గా మళ్ళీ ఆ టైం కల్లా ఇంటికి రావాలి అని చెప్పేసి మళ్ళీ రూల్స్ రెగ్యులేషన్స్ ఫామ్ చేసేసిందండి. అసలు మామూలుగా పిల్లలకి సమస్యలు వస్తే ఇంట్లో అమ్మకు చెప్పుకుంటారు, కానీ అక్కడ అమ్మకు చెప్పుకోకుండా మెల్లగా నాతో చెప్పే ప్రయత్నం చేసేది. కానీ నేను కూడాను నా భార్య గయ్యాళితనానికి నేను కూడా ఏం చేయలేకపోయానండి. ఇప్పుడు ఎందుకో నన్ను అపరాధ భావన కూడాను పీడిస్తూ ఉంది. కానీ ఈ నా భార్య ఉంది చూసారా, ఈ అమ్మాయికి కనీసం తన బాధను చెప్పుకునేదానికి కూడాను ఛాన్స్ ఇవ్వలేదండి. అలా అలాగే ఇంజనీరింగ్ పూర్తి చేసింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్కి ఎంటెక్కి పంపిద్దామంటే ససేమరా వద్దంది. ఎందుకంటే అక్కడ మళ్ళీ అమ్మాయి ఒంటరిగా ఉండాల్సి వస్తుంది, మన కళ్ళే ముందు ఉండాలని చెప్పేసి ఆపేసింది. సరే ఏదో క్యాంపస్లో సెలక్షన్స్ వచ్చేసింది, బెంగళూరుకి వెళ్ళింది. అక్కడ దాదాపు 2 ఏళ్ళు కూడా నువ్వు సరిగా పనిచేయలేదు. ఆ తర్వాత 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 అమ్మాయి మాకు ఫోన్లు చేయటం కూడా మానేసింది. ఎందుకు మానేసిందా ఏమిటా అనుకొని ఒకరోజు మేము వెళ్తే మరి అమ్మాయి బయటికి వెళ్ళిందండి, అలాగే వెళ్ళిపోయింది. మరి ఎంతవరకు మాకు తెలియదు, వారం రోజులైంది వెళ్ళిపోయి అని అక్కడ వాళ్ళు చెప్పారు. అదేంటమ్మా అంటే మాకు తెలియదండి, ఉంది హాస్టల్లో వెళుతూ ఉంది, వస్తూ ఉంది, వెళుతూ ఉంది, వస్తూ ఉంది, కానీ ఒకరోజు అయ్యేటప్పటికి రాలేదు. ఇదిగో అమ్మాయి బట్టలు బ్యాగ్ ఇక్కడే ఉన్నాయి, మీ ఫోన్ నెంబర్లు కూడా మాకు తెలియదు, ఒకవేళ మీరు వస్తారేమో అని అనుకున్నాము, అనుకోకుండా మీరు వచ్చేసారు అని చెప్పేసి అక్కడ పిల్లలు కూడా చెప్పారండి. ఏంటో అసలు నాకు అర్థం కాలేదు, ఇలా జరిగిపోయింది సార్. ఇప్పుడు నేను ఒక్కడే ఉంటున్నాను, పెద్దగా నాకు ఏదన్నా ఇబ్బంది వచ్చినా కూడాను మిత్రుల సహాయంతో, మాకు దూర బంధువులు ఎవరో ఉన్నారు, వాళ్ళు వచ్చి నాకు సహాయం చేస్తూ ఉంటారు. ఇలా ఒంటరివాడిని అయిపోయానని చెప్పేసి ఆయన నిజంగా వర్చువల్గా ఏడ్చేసాడు. ఆ రోజు ఆయన సరిగా అన్నం తినలేదు, నేను కూడా సరిగా అన్నం తినలేదు. ఇంటికి వచ్చానే కానీ నాకు కూడా బాధ వేసింది.
ఇంకా నేను ఒకటే ఆలోచించాను, ఇక్కడేదో పొరపాటు జరిగింది అని. తల్లిది పొరపాటు అని తెలుస్తూనే ఉంది. అంటే నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఈ తల్లి తన సహజ గుణమైన ప్రేమను కోల్పోయి ఆ ప్రేమ స్థానంలో అహాన్ని, మూర్ఖత్వాన్ని ఎప్పుడైతే ప్రవేశపెట్టుకుందో లేకపోతే ప్రదర్శించిందో అప్పుడు జరిగింది ఏంటండి, భర్త మిన్నకుండిపోయాడా లేదా? అంటే ఆయనకి అసలు ఏ స్వేచ్ఛ లేకుండా చేసేసింది. అంటే ఆ మూర్ఖత్వం ఆ స్థాయికి చేరుకుంది. ఎప్పుడైతే ఈ అమ్మాయి ఆర్థిక స్వతంత్రాలు అయిందో, ఉద్యోగం వచ్చిన తర్వాత అమ్మ ఎవరి మాట వినదు అన్న కంక్లూషన్కి బహుశా వచ్చేసి ఉంటుంది. ఒకవేళ కనుక పిల్లలు ఆ కంక్లూషన్ కనుక వస్తే, నేను ఎక్కడో చదివానండి, జరిగే అనర్థాలు రెండే రెండు. ఒకటేంటంటే ఏమాత్రం స్వేచ్ఛ లేకుండా పెరిగేశారు కదా యవ్వనం వచ్చేంత వరకు కూడా, ఒక్కసారి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చేటప్పటికి వాళ్ళు భవిష్యత్తులో మోసపోయే అవకాశం ఉందండి. ఒకవేళ మోసపోకపోయినా ఈ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వల్ల ఏమవుతుందంటే తల్లిదండ్రులకు దూరం అయ్యే అవకాశం ఉంది. ఏనాడు నేను నా జీవితాన్ని నేను అనుభవించలేదు, బాల్యాన్ని బాల్యానిగా అనుభవించలేదు, కౌమారాన్ని యవ్వనాన్ని కూడాను అలాగే అనుభవించలేదు నేను. ఇప్పుడు అమ్మ లేదు, నాన్న లేరు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండొచ్చు అనుకొని వాళ్ళు తల్లిదండ్రులకు అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తారు, లేకపోతే మోసం చేసే ప్రయత్నం చేస్తారు, లేకపోతే పెంకిగా సమాధానం కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అక్కడ తల్లి గుణం ఏంటంటే, నేను ఇందాక చెప్పాను కదా, పిల్లల్ని ప్రేమించాలి అంతేగాని అక్కడ పురుషాధికారం కనుక ప్రవర్తిస్తే ఏమవుతుందంటే, పురుషుడు ఏం చేస్తాడంటే పరువు కోసం మిన్నకుండిపోతాడు. బహుశా ఈ కుటుంబంలో అదే జరిగిందేమో, ఆయన మాటల్లో కూడా అదే వచ్చింది. నా పిల్లకి నేను ఏది చెప్పబోయినా కూడాను దాన్ని నా భార్య డామినేట్ చేసేదండి. అందువలన మా పిల్ల దూరం అయిపోయింది. దానికి హతాశురాలై ఉన్నట్టుండి గుండెపోటుతో నా భార్య కూడాను చనిపోయిందండి. నేను కూడాను తప్పు చేశానా అన్న ఒక అపరాధ భావంతో ఇప్పటికి కూడా కుమిలిపోతున్నాను. రిటైర్ అయ్యాను కాబట్టి పెన్షన్ వస్తున్నదండి.
ఆ పెన్షన్తో ఇల్లు కొనుక్కున్నాను అంతే, అంతకంటే ఏమీ లేదు అని చెప్పేసి బాధపడ్డాడండి. అంటే ఈ విషయాన్ని నేను ఎందుకు మీ దగ్గర ప్రస్తావనకు పట్టుకొస్తున్నానంటే, చాలా కుటుంబాల్లో తల్లులు పిల్లల్ని హింస పెడుతున్నారండి. వాళ్ళకి ఇవ్వాల్సిన ఫ్రీడమ్ ఇవ్వటం లేదు. వాళ్ళు ఏదన్నా చెప్పుకోవాలన్నా చెప్పుకోలేకపోతున్నారు. తండ్రి ఉండి కూడాను లేనివాడైపోతున్నాడు కుటుంబంలో. అంత మూర్ఖత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ విధంగా డామినేట్ చేస్తున్నారు కుటుంబాలు. వాళ్ళకి మెల్లిమెల్లిగా తెలుస్తుందండి. పిల్లలు ఎప్పుడూ తల్లిదండ్రుల దగ్గర ఉండరుగా. పెళ్ళి కాకముందే ఉద్యోగం వస్తే బయటికి వెళ్ళాలిగా. వెళ్ళవలసి వచ్చినప్పుడు వాళ్ళు కొత్త ప్రపంచాన్ని చూస్తారు. వాళ్ళకి చాలా కొత్తగా కనిపిస్తుంది ప్రపంచం. ఆ కొత్తగా కనిపించి ఆశ్చర్యంగా సమాజం వైపు చూస్తూ ఉంటే ఒక విధంగా వాళ్ళకి తెలియకుండా వాళ్ళ అమాయకత్వాన్ని ప్రదర్శిస్తున్నట్లు లెక్క. ఈ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని వేరే మతస్థులు కూడాను మోసం చేసే అవకాశం ఉంది. మరి అమ్మాయి జీవితంలో ఏం జరిగిందో నాకు తెలియదు. ఎందుకంటే ఉన్నట్టుండి మాయమైపోయింది. మాయమైపోయింది కాబట్టి ఇదమిద్దమైన నిర్ణయానికి నేను కూడా రాలేకపోతున్నాను. ఎందుకంటే తండ్రే రాలేకపోయాడు, తల్లే రాలేకపోయింది. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఒకటేనండి, పిల్లలకి చదువు ఎంత ముఖ్యమో స్వేచ్ఛ కూడా అంతే ముఖ్యమండి. అంతేగాని ఒక్క నిద్రపోవడానికి మాత్రమే టైం ఇచ్చి మెలుకుతో ఉన్నంతకాలం చదువు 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 అని చెప్పేసి వాళ్ళని కనుక ఓదర కొడితే చదువు వాళ్ళకి పనికి రాకుండా పోతుందండి. వాళ్ళ జీవితాన్నే కబళించి వేస్తుంది అనమాట. ఈ కేసులో అదే జరిగిందండి. కాబట్టి ఇటువంటి తల్లులు కనుక ఎవరన్నా ఉంటే వాళ్ళకి నేను చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. తల్లితనాన్ని కోల్పోవద్దండి, మీరు కోల్పోవద్దు. అసలు నాన్నకి చెబితే ఏమన్నా అంటాడేమోనని భయపడి తల్లికి చెప్పాలి, అంతేగాని అమ్మకు కూడా చెప్పడానికి భయపడే పిల్లలున్న వాతావరణాన్ని కనుక ఆ తల్లి క్రియేట్ చేస్తే పురుషుడు మటుకు ఏం చేస్తాడండి? సంసారాన్ని రోడ్డు మీద వేసుకోలేడు కదా, మిన్నకుండిపోతాడు. ఇక్కడ అదే జరిగింది. కాబట్టి అటువంటి తల్లులకి సవినయంగా నమస్కరిస్తూ ఈ పొరపాట్లు చెయ్యొద్దు.
అని చెప్తున్నానండి. తల్లికి ఉండేవి రెండే రెండు ప్రధాన లక్షణాలు. అదేంటంటే అద్భుతంగా పిల్లల్ని ప్రేమించటము, అద్భుతంగా వంట చేయటం, అంతేనండి. వాటి మీద ఎక్కువ శ్రద్ధ కనపరచాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ చదువుకుంటే తప్ప రేపొద్దున పిల్లలు బాగుపడరు అన్నదానికి అర్థం లేదండి. చాలా వీడియోలో నేను చెప్పాను, విద్యా వ్యవస్థ మానవుడిలో ఉన్న, అంటే విద్యార్థిలో ఉన్న ఒక కోర్ కాంపిటెన్స్ని వెలికి తీయటంలో విఫలమవుతున్నది అని నేను చెప్పాను. కొన్ని వేల మందిని ప్రశ్నించాను, అనేక సభల్లో ప్రశ్నించాను. మీరు చదివిన చదువుకి మీరు చేస్తున్న ఉద్యోగానికి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి. ఎవ్వరూ చెప్పలేదండి ఉంది అని చెప్పేసి. ఎక్కడో 0.001% బహుశా వాళ్ళు అనుకున్నది ఏదన్నా సాధించి సంతృప్తి పడుతున్నారేమో మనకు తెలియదు. కానీ ఈ విద్యా వ్యవస్థ అనేది పిల్లల్ని ఎందుకు పనికిరాని వాళ్ళుగా చేస్తున్నదండి. చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తే, ఎందుకంటే దగ్గర దగ్గర 20 నిమిషాలు వస్తున్నది వీడియో. విద్యార్థి పెన్సిల్ లాంటి వాడండి. బాధ్యత గల స్కూల్ కానీ కాలేజీ కానీ చాలా జాగ్రత్తగా చెక్కాలి పెన్సిల్ని. అంటే ఇక్కడ ఆ షార్పెనర్ వచ్చేసి స్కూలు లేకపోతే కాలేజీ, అది చాలా జాగ్రత్తగా చెక్కాలి. బలంగా కనుక చెక్కితే ఏమైందంటే ఉన్న మెలికి విరిగిపోయి అవి జీవితానికి రాసుకోకుండా మనకు వచ్చేస్తుంది అనమాట. అయితే ఇక్కడ జరుగుతున్న పొరపాటు ఏంటంటే, ఒకవైపు స్కూలు కానీ కాలేజీ కానీ విపరీతంగా చెక్కేస్తున్నది ఆ పెన్సిల్ని, రెండో వైపు కుటుంబం కూడాను విపరీతంగా చెక్కేస్తున్నది. అందువలన ఆ చెక్కి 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 ఈ పిల్లలు ఏమైపోతున్నారంటే కుచించుకుపోతున్నారు, ఎందుకు పనికి రాకుండా పోతున్నారు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కూడాను రాసుకోవడానికి వీలు లేకుండా తయారైపోతున్నారు. ఇదండి జరుగుతున్నది. కాబట్టి తల్లులు కొంచెం చూసుకోండి మా పిల్లల్ని. ఇంతేనండి ఈ వీడియోలో. ఇంతకంటే ఏం చెప్తాను నేను చెప్పండి. అసలు ఈ ఇన్సిడెంట్ గురించి 2 వారాల తర్వాత ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఆలోచించాను తీవ్రంగా, అసలు ఏం చెప్పాలి అని చెప్పేసి. ఇటువంటి తల్లులు కూడా ఉన్నారండి, నేను చూస్తున్నా, ఇప్పటికి కూడా చూస్తున్నా. లాక్కెళ్ళిపోతారు పిల్లల్ని. వాళ్ళు కసాయి వాడి ఈ చేతిలో ఉన్న గొర్రెలాగా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి రేపొద్దున ఏం జరుగుతుందో తెలియదుగా, అమాయకంగా ఉంటారుగా. ఇదే జరుగుతున్నది. సో ఇంతేనండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఒక్క తల్లి మారుతుందేమో చూద్దాం.
బెల్ ఐకాన్ నొక్కండి. అట్లాగే కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ని పెట్టండి. లైక్ బటన్ ఉంటుంది ముందు, దాన్ని నొక్కండి. అమ్మయ్యా, నా వీడియోని చాలామంది లైక్ చేశారు, నాకు సంతృప్తి నాకు కూడా ఉంటుందన్నమాట. లేదు కిరణ్ గారు, అటు ఇటుగా మా ఇంట్లో కూడా ఇదే పరిస్థితి ఉంది అని కనుక మీరు అనుకున్నట్లయితే నాతో హాయిగా మాట్లాడచ్చు. నా పేరు Maruthi Kiran Poruri, PORURI మా ఇంటి పేరు. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.